Gattipoori చేసుకునే విధానం అమ్మ, గోధుమ పిండి, అది మనం అందాసు మనం తినేదాన్ని బట్టి గోధుమ పిండి, జీలకర్ర, బాగా ఒక 2 స్పూన్లైనా వేసుకోవచ్చు తినేదాన్ని బట్టి. కొంచెం ఉప్పు, రుచికి సరిపడా ఉప్పు. పిల్లల కోసం కాబట్టి కొంచెంగా మిరప్పొడి వేసుకుంటాం, పెద్దవాళ్ళు అయితే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. ఈ పిండి అంతా బాగా కలుపుకోవాలి ఇట్లా. ఇది స్నాక్ ఐటెంగా బాగుంటుంది, పిల్లలకు ఆరోగ్య హెల్తీగా కూడా ఉండొచ్చు. పిల్లలకి హెల్తీ ఫుడ్ అన్నమాట ఇది. సాయంత్రం పూట పిల్లలు వస్తూనే బాగా తినచ్చు, ఇది ఏమీ కాదు, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. కొంచెం నూనె వేస్తే పిల్లలకు బాగుంటుంది. దీంట్లో కావాలంటే నెయ్యి కూడా వేసుకోవచ్చు. కొంతమంది మైదా పిండితో కూడా చేసుకోవచ్చు. మైదా పిండి హెల్త్కి మంచిది కాదు కాబట్టి గోధుమ పిండి వేస్తున్నాను నేను. దీంట్లోనే కాస్త మైదా కూడా కలుపుకొని చేసుకోవచ్చు కావాలంటే, కానీ గోధుమ పిండే ఆరోగ్యానికి మంచిది. అందుకు గోధుమ పిండి, జీలకర్ర, ఉప్పు, కొంచెం మిరప్పొడి వేసి అంత పిండిని గట్టిగా కలుపుకోవాలి. దీన్ని పల్చగా కలుపుకుంటే బాగా రావమ్మా, గట్టిగా ఉండాలి పూరీలు. ప్రయాణాలప్పుడు కూడా దీన్ని తీసుకొని వెళ్ళిపోయి బాగా సాయంత్రంగా పెద్దలు పిల్లలు అందరూ తినచ్చు దీన్ని. బాగుంటాయి, టేస్టీగా ఉంటాయి. రోజులైనా చెడిపోవు ఇవి, చెడిపోవు. ఏదైనా మనం ఏదైనా సాగు అట్లాంటివి చేసుకొని కూడా ఇది వేసుకొని తినచ్చు సాయంత్రాల పూట అట్లు. ఇట్లా పిండిని బాగా నాదుకుంటూ నాదుకుంటూ బాగా కలుపుకోవాలి. ఈ పిండిని బాగా గట్టిగా కలుపుకోవాలి. పిండికి పలచగా అయిందంటే బాగా రావు. గట్టిగా కలుపుకుంటే కనుక ఎన్ని రోజులున్నా చెడిపోవు ఇవి. వారం 10 రోజులు పెట్టుకొని తినచ్చు. ఆరోగ్యానికి మంచివి, పిల్లలకు బాగా హెల్తీ ఫుడ్ ఇది. చూసి నీళ్లు కొన్ని చూసుకొని కలుపుకుంటూ రావాలి పిండిని. పిల్లలకు ఈ జంక్ ఫుడ్లు అవి లేకుండా బాగా హాయిగా సాయంత్రాల పూట snacks గా ఇవి చేసి పెడితే పిల్లలకు ఆరోగ్యానికి చాలా మంచిది. పిల్లలు కూడా హెల్తీగా పెరుగుతారు. బయట తిండ్లు పెట్టకుండా పిల్లలకి ఇంట్లోనే సాయంత్రాల పూట చేసి పెడితే బాగుంటుందమ్మా. పిల్లలు ఎవరైనా తినచ్చు, బాగుంటుంది. పిల్లలు పెద్దలు అందరూ తినచ్చు దీనిని. దీనికి మనకు కావాలంటే వేరే సాధకం చేసుకొని పెద్దవాళ్ళు అయితే ఈ బొంబాయి చట్నీ అని ఇలాంటివి చేసుకొని తినచ్చు, దీంట్లో నంచుకొని తినచ్చు.
పిండిని ఇట్లా గట్టిగా కలిపి పెట్టుకోవాలి. బాగా ఒక 2 గంటలు నానితే బాగా సాఫ్ట్గా వస్తాయి, గట్టిగా ఉంటాయి, తినడానికి బాగుంటాయి. పిండి మాత్రం ఇట్లా గట్టిగా ఉండాలమ్మా, ఇలా ఉండాలి పిండి. బాగా ఒక 2 గంటలు 1 గంట అట్లా నానబెట్టి బాగా చిన్న చిన్న ఉంటలు తీసుకొని, ఇది ఏమైనా తీసుకోవాలి, చాలా ఎక్కువ తీసుకోకూడదు. ఇంత ఇంత తీసుకొని పల్చగా చేసుకొని నూనెలో ఇడిచినామంటే తినడానికి చాలా బాగుంటాయి.
అది పిండి.
పిండి ఇంత మాత్రం కంటే ఎక్కువ తీసుకోకూడదు. బాగా గుండ్రంగా గట్టిగా ఇట్లా చేసుకొని పల్చగా ఒత్తుకోవాలి పూరీలు. పల్చగా చేస్తే గట్టిగా అవుతాయి పూరీలు, తినడానికి బాగుంటాయి, చాలా రోజులు వస్తాయి. మెత్తగా తీయకూడదు పూరీలు. అంత పల్చగా ఒత్తుకొని నూనెలో కొద్దిగా గట్టిగా కాల్చుకుంటే ఎన్ని రోజులైనా ఉంటాయి. ఇదే ఇలా పల్చగా ఒత్తుకోవాలండి. పల్చ ఊరికి అంతే, చిన్న గోలిగుండ సైజులో పిండిని ఉంటలు చేసుకొని ఇట్లా పల్చగా ఒత్తుకొని ఇట్లా నూనెలో వేసి అప్పడాల మాదిరిగా గట్టిగా కాల్చుకోవాలి. గట్టి పూరీలు తయారవుతాయండి. కాసేపు పేపర్ మీద వేసి ఆరబెట్టుకొని బాగా గట్టిగా అయిన తర్వాత డబ్బాలో పోసి పెట్టుకుంటే వారం రోజులైనా చెడిపోవు ఇవి. పిల్లలు బాగా ఇష్టంగా తినే స్నాక్ అండి ఇది. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది ఇది. ఇదండి ఇలా ఉంటాయి, ఇలా గట్టిగా ఉంటాయండి. ఇట్లా ఆరే కొద్దీ ఇంకా గట్టిగా అవుతాయి, బాగుంటాయి, చాలా టేస్టీగా ఉంటాయి. పిల్లలు పెద్దలు అందరూ తినచ్చు వీటిని. ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి గోధుమ పిండి.